ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో వచ్చేసండి ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి అండి. గోంగూర పచ్చడి అంటే చాలా అందరికీ కూడా చాలా ఇష్టం అండి. అసలు గోంగూర పచ్చడి అనగానే నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంటాయి కదా. ఇంత మంచి పచ్చడిని అయితే ఈరోజు తయారు చేశారు ఫ్రెండ్స్, చూడండి. చాలా రుచిగా ఉంటుందండి. కరెక్ట్ కొలతలతో చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఇప్పుడు పచ్చడి అయితే చేశాను. దీన్ని వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నేను ఇది పేస్ట్ లాగా మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేయలేదండి. గోంగూరను ఉడికించి దానిలోనే కారము ఇదంతా కలిపేసి చేశాను. ఇది అక్కడక్కడ గోంగూర కాడలు తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనమైతే ఈ పచ్చడి కలిపేసి మీకు చూపించేస్తాను. వెల్లుల్లి ఇవి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నం ఫ్రెండ్స్ ఇది. అసలు వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి ఎక్కువ వేసేసి ఇంకా రఫ్గా కలిపేసుకొని తినేస్తేనండి, నాలుగు ముద్దలు తిని మంచినీళ్ళు తాగితే చాలు, ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. రండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది ఇదైతే. చాలా టేస్ట్గా ఉందండి. గోంగూర పచ్చడి ఇలానే తినాలి ఫ్రెండ్స్, ఇలానే తినాలి.
ఎక్కువ పచ్చడి కలుపుకొని తింటే టేస్ట్గా ఉంటుంది. ఇంకా రోడ్డు సౌండ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో నేనైతే ధనియాలు, జీలకర్ర ఇవంతా కూడా వేసానండి. కచ్చా పచ్చాగా పట్టాను పౌడర్ కూడా. అక్కడక్కడ ధనియాలు అవి తగులుతూ, మిరపగింజలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం అయితే చూసేద్దాము. ఇక్కడ నేను ముప్పై ఎండుమిర్చి తీసుకున్నాను, రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఇవంతా కూడా రెండు కట్టల గోంగూరకు సరిపడగా తీసుకున్నాను. మీకు గోంగూరను బట్టి తీసుకోవాలండి. ఇక్కడ రెండు కట్టలు అంటే ఇంచుమించుగా ఎక్కువగానే వచ్చింది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి వేరుశనగ ఆయిల్ ఒక స్పూను యాడ్ చేశానండి. ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసండి. ఇదంతా కూడా బాగా వేయించుకోవాలి. మరీ నల్లగా మాడిపోయే విధంగా కాకుండా ఈ విధంగా వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసానండి. అదే ప్యాన్లో గోంగూర కూడా యాడ్ చేశాను. గోంగూరను ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి శుభ్రంగా కొంచెం సేపు నీళ్లు లేకుండా ఆరబెట్టి అప్పుడు మనం దీనిలో వేయాలండి. చూడండి, అటు ఇటు కదుపుతూ కూడా అడుగు అంటుకోకుండా చక్కగా తిప్పాలి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. అప్పుడు పక్కన పెట్టేసేద్దాం, చల్లారనిద్దాం. ఈ లోపల నేను ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి, సరిపడినంత ఉప్పు కల్లులు తీసుకొని మిక్సీ జార్లో పట్టేశానండి. ఇక్కడ గోంగూర అయితే నేను మిక్సీ పట్టలేదు. ఇప్పుడు ఈ కారపొడి అంతా కూడా నేను ఈ గోంగూరలో యాడ్ చేసేసి బాగా కలిపేసానండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం చెక్ చేసుకొని ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం తినాలి అనుకునే వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ తాలింపు పెడదామన్నమాట. కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, కరివేపాకండి. స్టవ్ వెలిగించండి. ప్యాన్ పెట్టేసి ఒక నూట యాభై గ్రాముల వరకు వేరుశనగ నూనె తీసుకొని ఈ పోపులు అలాగే వెల్లుల్లి కూడా యాడ్ చేసేసండి. కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేశానండి. ఇదంతా కూడా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ పౌడర్ వేసానండి, ఒక పావు స్పూన్ వరకు. చాలా రుచిగా ఉంటుందన్నమాట. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఈ పోపులో వేసి బాగా కలిపేసుకోనండి. ఒక సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా రుచికరమైన గోంగూర పచ్చడి అండి. మేమైతే రకాలుగా కూడా చేస్తాను.
కదా ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి అయితే మంచిగా రెడీ చేసాము. ఈ రెసిపీ ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.